ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని నా దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఎందుకు ఏమిటి అని చెప్పి ప్రశ్నించకుండా నా నుదుటిని తాకు, ఈ రోజుతో నీ నుదుటి రాత మార్చుకో, అదృష్టాన్ని వదులుకోకు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. మనం ఈ సందేశం విన్న తర్వాత రాత మన జీవితం, ఈ జీవితం తాలూకు అంటే ఒక విషయాన్ని మార్చుకుంటే చాలన్నమాట. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ప్రతిసారి కూడా జీవితంలో ఎన్నోసార్లు ఇప్పటి వరకు నీకు ఊహ తెలిసిన తర్వాత నుంచి ఎన్నోసార్లు నువ్వు నాకే కష్టాలు, నాకే బాధలు, అందరిలాగా నేను లేను, అందరితో అంటే అందరి వయసు నా వయసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ ఆనందానికి సంబంధించి కానీ ఎప్పుడూ కూడా కష్టాలు నాకే ఎక్కువ అని చెప్పి నిన్ను నువ్వు నిందించుకుంటూ ఉంటావు. అంతేకాకుండా నీకు దక్కని కొన్ని సంతోషాలు, కొన్ని ఆనందాలు, కొన్ని ఏవైతే వస్తువులు, బంగారం అవి ఏవైతే ఉన్నాయో అవి ఇతరులకు ఉంటే వారు అది చేసి సంపాదించుకున్నారు, ఇది చేసి సంపాదించుకున్నారు అని చెప్పి ఒకరిని నిందిస్తూ ఉంటావు. బిడ్డ, ఎప్పటికైనా కానీ నువ్వు నా సందేశాలను వింటూనే ఉంటున్నావు. నా యొక్క సందేశాలను విన్న తర్వాత నీలో చాలా మార్పు వస్తుంది. దుర్గమ్మ తల్లి ఏది ఏమైనప్పటికీ కూడాను నా జీవితాన్ని నేను సంతోషంగా గడపాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. నా జీవితం నాకు ముఖ్యం, నా ఆనందం కూడా నాకు ముఖ్యం, నా ఆరోగ్యం నాకు ముఖ్యం అని చెప్పి కొన్ని నిర్ణయాలను అయితే నువ్వు తీసుకున్నావు. అయితే నువ్వు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సరైనవే. కాకపోతే ప్రతి మనిషికి కూడా జీవితంలో ఒక గుర్తింపు ఉండాలి అని చెప్పి కోరిక అనేది ఉంటుంది. అదేవిధంగా నువ్వు కూడా ఇతరులను నిందించడం మానిన తరువాత నిన్ను నువ్వు వెతుక్కోవడం అనేది మొదలుపెట్టావు. అంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ ఎదుటివారికి ఎప్పుడైనా ఒక సక్సెస్ని సాధించాలి ఎందులోనైనా కానీ అని చెప్పి ఏదన్నా నాకు ఒక చిన్న సలహా ఇవ్వండి దుర్గమ్మ తల్లి, నేను ఈ పని చేస్తే సక్సెస్ అవుతానా లేదా మరొక పని చేస్తే సక్సెస్ అవుతానా అని చెప్పి అడిగితే దేనికి కూడా గ్యారంటీ ఉండదన్నమాట. ఎందుకంటే సక్సెస్ అయ్యే పనులు ఏవి కూడా ఉండవు. మనం చేసే పనిని బట్టి, మన శ్రద్ధను బట్టి, మన ఏకాగ్రతను బట్టి, ఆ పని మీద మనం ఏర్పరచుకున్న ఇష్టాన్ని బట్టి మనకి సక్సెస్ అనేది దొరుకుతుందన్నమాట. అంతేకాని తరువాత మనం ఒక పనిలో దిగినాక ఇది మనం ఈ తప్పు చేయడం వల్ల లేదా వేరే వారి వల్ల నాకు సక్సెస్ రాలేదు అని చెప్పి నిందించకూడదు. దుర్గమ్మ తల్లి ఏం చెప్తున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు, అర్థమయ్యేలా చెప్పు దుర్గమ్మ తల్లి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ. ఎప్పుడైనా కానీ నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అతను మార్కెట్కి వెళ్ళాడు. మార్కెట్కి వెళ్ళి ఒక పెద్ద ఆవిడ దగ్గర ఆరెంజెస్ అంటే తెలుసు కదా, కమలా పండ్లని కొన్నాడు. ప్రతిరోజు కూడా ఆవిడ దగ్గరికే వెళ్తాడు. ఒక అర డజన్ కాయలను తీసుకుంటాడు. తీసుకుని అక్కడే ఒక కాయను ఒలుస్తాడన్నమాట. ఒక కాయను వలిచి ఆ కాయలో ఒక బద్ద నోట్లో పెట్టుకుని తింటాడు. తిని, అబ్బా ఏంటమ్మా ఇంత పుల్లగా ఉంది, మంచి కాయలు ఇవ్వచ్చు కదా, నాకు రోజు పుల్లటియే ఇస్తావు, రోజు నీ దగ్గరికే వచ్చి కొంటున్నాను కదా, అయినా కూడా ప్రతిరోజు నాకు పుల్లటికాయలు ఇస్తావా ఏంది అంటే, ఏందయ్యా పుల్లగా ఉందా, కాయ ఏది, ఇటు బద్దేది నేను తిని చూస్తానని చెప్పి ఆవిడ ఆయన దగ్గర ఒక బద్ద తీసుకుని నోట్లో పెట్టుకుని తిని, ఎక్కడయ్యా తియ్యగానే ఉందిగా అని చెప్పి ఆమె చెప్పేలోపే ఆ కవర్ తీసుకుని వెళ్ళిపోతాడన్నమాట. మళ్ళీ రెండో రోజు వస్తాడు. మళ్ళీ ఇంకో అర డజన్ కాయలు తీసుకుంటాడు. మళ్ళీ ఒక కాయను ఒలుస్తాడు, ఒక బద్ద తింటాడు. అబ్బా పుల్లగా ఉందమ్మా అంటాడు. ఆవిడ ఒక బద్ద నోట్లో వేసుకుంటుంది, బాగానే ఉందిగా అని లోపు వెళ్ళిపోతాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ అడుగుతుంది, ఏమండి రోజు ఆవిడ దగ్గర కాయలు తీసుకొస్తారు కదా, ఇంట్లో మనం ఆ కాయలు తింటున్నాం కదండి, చాలా తియ్యగా ఉంటాయి కాయలు, చాలా బాగుంటాయి, ఎందుకు ఆవిడని ప్రతిరోజు ఏడిపిస్తారు అని చెప్పి అడుగుతుందన్నమాట. అడిగితే ఆయన చెప్తాడు, ఏం లేదే, ఆవిడ ఆవిడ దగ్గర ఉన్న కాయలకే కేవలం అమ్మడం కోసం మాత్రమే ఉంటుంది, అంటే డబ్బుల కోసం మాత్రమే వాటిని అమ్మడానికి ఆ పనిని ఎంచుకుంది. కానీ ఆవిడ దగ్గర ఉన్న కాయని అసలు రుచే చూడదు ఆవిడ. అలాగైనా ఆవిడ చేత ఒక కాయ తినిపిద్దామని నా ప్రయత్నం అని చెప్పి చెప్పేసరికి నోరు ఎల్లబెడుతుందన్నమాట భార్య. అలా ఆ గొప్ప భావాలు, మనిషి ఒక గొప్ప ఆలోచనలు అనేవి ప్రతి మనిషిలో కూడా ఉన్నప్పుడు దేవుడు మనల్ని అంటే మనకి ఇంకా ఇవ్వాలని చెప్పి చూస్తాడన్నమాట. అయితే అదే రోజు ఆ ఆరెంజ్ అమ్మే ఆవిడ, ఆ పెద్ద ఆవిడ ఎవరైతే ఉందో ఆ కమలా పండ్ల ఆవిడ, పెద్దావిడ ఎదురుగా ఒక ముసలాయన అరటి పండ్లను అమ్ముతూ ఉంటాడన్నమాట. ఆ అరటి పండ్లు అమ్మే వ్యక్తి ఆ పెద్దావిడని అడుగుతాడు, ఏందమ్మా మీ ఇద్దరికో అలా రోజు ఆయనేమో వస్తాడు, ఒక అరడజన్ కాయలు కొంటాడు, ఒక కాయను ఒలుస్తాడు, పుల్లగా ఉంది బద్ద అంటాడు, నువ్వు అది తింటావు, బాగానే ఉందిగా అనేలోపు వెళ్ళిపోతాడు. అటువంటి ఆయనకి నువ్వు రోజు అమ్మకపోతే ఏమైంది? పైగా నేను గమనిస్తూ ఉన్నాను, ఒక కాయ కొసరు కూడా వేస్తావు, అరడజన్ని 6 కాయలే కదా, 7 కాయలు ఇచ్చి పంపిస్తావు అంటే ఆ పెద్దావిడ నవ్వుకుని ఏమంటుందంటే, ఏమీ లేదయ్యా, ఆయనది చాలా గొప్ప మనసు. ఆ అబ్బాయి రోజు నా దగ్గర కాయలు కొంటాడు, కానీ ఒక కాయని నా చేత తినిపించాలని చెప్పి చూస్తాడన్నమాట. ఆ అబ్బాయి నన్ను తినిపించాలని చెప్పి చూడటం ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. దానివల్ల నేను ఎప్పుడు తూకం పెట్టినా కూడా అదేంటో తెలియదు, అతనికి కాయలు ఉన్న వైపే ఎక్కువ తూగుతూ ఉంటుంది. నాకు కాయ తీయాలి అని చెప్పి అనిపించదు, ఆ కాయ ఉంచాలి అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే అందులో 2 బద్దలు నేను కూడా తింటున్నానుగా అని చెప్పి అంటుందన్నమాట. అయితే ఆ అరటి పండ్లు అమ్మే ఆయన, నిజమేనమ్మా, ఆయనది గొప్ప మనసే, నీది గొప్ప మనసే అని చెప్పి అంటాడన్నమాట. అలా ఇతనికున్న గొప్ప ఆలోచనకి భగవంతుడు ఒక కాయ అతనికి ఇప్పించేలా ఆవిడ ద్వారా సహాయపడ్డాడన్నమాట. అదేవిధంగా మనం ఎదుటి వ్యక్తికి ఏదైనా కానీ ఎటువంటి నిస్వార్థం లేకుండా సహాయపడాలి అనుకున్న సహాయం చేసిన భగవంతుడు మనకు ఏదో ఒక రూపంలో అంతకంత ఎక్కువ ఇస్తాడు, కానీ తక్కువ మాత్రం ఇవ్వడు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది అంటే, మీలో పోగొట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎదుటివారిని నిందించడం. మీరు పొందాల్సింది ఏంటి అంటే కనుక నిందించడం మానేసి మీ గురించి మీరు ఆలోచించుకోవడం. ఒక 85 ఏళ్ల ఆవిడ అన్నమాట. అయితే ఇది ఒక చిన్న ఉదాహరణ, మీ జీవితంలో ఒక గొప్ప మార్పును తెస్తుంది. అది ఏంటంటే బిడ్డ, ఒక 85 సంవత్సరాల పెద్ద ఆవిడ, అతన ఆవిడికి 90 సంవత్సరాల భర్త ఉన్నాడన్నమాట. అయితే ఇద్దరే ఉంటారు ఇంట్లో, ఇద్దరు కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా జాగ్రత్త పరులు. అయితే ప్రతిరోజు సాయంత్రం పూట పెద్దాయన బయటకు వెళ్ళి లైట్ ఆఫ్ చేసి ఇంట్లోకి వచ్చి తలుపులు గడియ వేసుకుని పడుకుంటారన్నమాట. అయితే ఆ రోజు సాయంత్రం 11 అయింది, లైట్ ఆఫ్ చేయలేదు. పెద్దావిడ అంటుంది, ఏమండి లైట్ ఆఫ్ చేసి రాలేదేంటి, టైం 11 అయింది కదా, లైట్ ఆఫ్ చేసేస్తే పడుకుందామని చెప్పి అంటుందన్నమాట. సరేనే అని చెప్పి లైట్ ఆఫ్ చేయడానికి బయటికి వెళ్ళేసరికి ఒక 6గురో 7గురో దొంగలు ఉన్నారన్నమాట. అప్పుడే గోడ దూకి ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. చిన్నగా పెద్ద ఆయన చూశాడు. చూసి గబా గబా పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసు ఫోన్ ఎత్తి ఏమన్నాడు అంటే, అయ్యా నాకు ఇప్పుడు రావడానికి నా దగ్గర ఫ్యాకల్టీ లేదు, అంటే పోలీసులు కానిస్టేబుల్స్ ఎవరూ లేరు కాబట్టి ఈ కానిస్టేబుల్ వచ్చేసరికి టైం పడుతుంది, అంతలోపు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని చెప్పి గమనిస్తూ ఉండండి అంటే, మీరు వచ్చేదాకా దొంగలు ఉంటారా, మేము వయసులో పెద్దోళ్ళమే, మా ఇద్దరిని చెరువు ఒక దెబ్బేసి ఆ దొంగలు వెళ్ళిపోరా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడన్నమాట. మళ్ళీ కంగారు కంగారుగా ఏదో భయం, పెద్దోళ్ళు కదా మరి, దొంగలు కదా, 6 7 ఉన్నారు, వీళ్ళదేమో పెద్ద వయసు, ఒంటరిగా ఉన్నారు, భయం వేసి వెంటనే మళ్ళీ ఫోన్ చేశాడన్నమాట. ఫోన్ చేస్తే ఈసారి బాగా ఆలోచించుకుని ఫోన్ చేశాడు. ఏమని ఫోన్ చేశాడంటే, మీరు రాలేదు కదా, నా దగ్గర గన్ను ఉంది, మేము ప్రాణాపాయంతో మమ్మల్ని ఆ దొంగలు ఏదన్నా చేస్తారేమో అని చెప్పి భయంతో నా దగ్గర ఉన్న గన్తోటి ఆ ఏడుగురిని షూట్ చేసి పడేశాను అని చెప్పి పెద్ద ఆయన చెప్తాడు. చెప్పేసరికి గబాగబా ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఒక 10 మంది పోలీసులు ఒక చిన్న హెలికాప్టర్లో నలుగురు ఆర్మీ వాళ్ళు వెంటనే ఆ ఇంటి ముందుకు వచ్చి వాళ్తారన్నమాట. కేవలం 5 నిమిషాల్లో వచ్చేస్తారన్నమాట. ఏరి ఆ ఏడుగురు, ఏరి ఎక్కడ ఎట్లా చంపావు ఏరి అనేసరికి అక్కడ అదేం జరగలేదు. ఆ ఏడుగురు కూడా ఆ పక్కింట్లో దొంగతనానికి వెళ్తే రెడ్ హ్యాండెడ్గా చూపించాడు, పట్టేసుకున్నారు. చివరికి తేలింది ఏంటంటే పెద్ద ఆయన అబద్ధం చెప్పాడు. కొన్నిసార్లు అవసరమైనప్పుడు తెలివిగా మనం ఒక మాట మార్చి అబద్ధమాడినా మనల్ని మనం కాపాడుకోవడం కోసం తప్పు లేదు. తెలివితేటలు మన మనసులోనే ఉంటాయి, వాటిని ఎప్పుడూ ఎలా వాడాలి అని చెప్పి ఆలోచించుకుని వాడాలి. అప్పుడే మన జీవితం ఆనందమయంగా ఉంటుంది. మరి ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు అని చెప్పి పోలీసులు అడిగితే, సరే నేను అబద్ధం చెప్పాను, మరి మీరు చెప్పిందేంటి, ఇప్పుడు ఎలా వచ్చారయ్యా 10 మంది కానిస్టేబుల్ ఒకే హెలికాప్టర్లో దిగిందే, ఏ ఇందాకే ఈ 10 మంది పోలీసుల్ని ఫస్ట్ సారి ఫోన్ చేసినప్పుడు పంపించలేకపోయారా అని చెప్పి అనేసరికి ఆ ఎస్ఏ తలదించుకుంటాడన్నమాట. అది సంగతి. ఎప్పుడైనా కానీ సమస్య వచ్చినప్పుడు సమస్యని సమస్యలాగా చూడకూడదు బిడ్డ. ఎప్పుడైనా నువ్వు సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఎదుటివారిని వెతకడం, ఎదుటివారి మీద చాడీలు చెప్పుకోవడం, ఎదుటివారు అలా ఇలా అని చెప్పి వారి గురించి ఆలోచించి రోజంతా గడిపి నీ ఆనందాన్ని, నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా నీకు ఉన్న దాంట్లోనే చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉండాలి. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు చాలా మంచి పొజిషన్లో ఉన్నావు. నువ్వు ఒక్కసారి బయటికి వెళ్ళి రోడ్డు పక్కన పడుకున్న వాళ్ళని చూడు, వాళ్ళకి ఏ టీవీ లేదు, ఏ ఏసీ లేదు, ఏ ఫ్యాను లేదు, ఏ మంచి బట్టలు కూడా లేవు. అయినప్పటికీ కూడాను సంతోషంగా నిద్రపోతున్నారు. కానీ ఇంట్లో నీకు ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది, మంచి మెత్తటి పరుపు ఉంది. నువ్వు మంచం మీద పడుకుని ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నావా? ఆనందంగా ఉండగలుగుతున్నావా చెప్పు. కాబట్టి మనసుని శుద్ధి చేసుకో, అప్పుడే నీ నుదుటి రాత మారుతుంది, అదృష్టవంతురాలిగా మారతావు. సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా ఏదైనా కూడా నీ మనసులో నీ యొక్క ఆలోచనలోనే ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటే అంతా సక్రమంగా ఉంటుంది. అయ్యో నా దగ్గర ఏదీ లేదు అనుకుంటే ఏదీ లేకుండానే పోతుంది. ఒక్కసారి ఆలోచించుకో. నీ యొక్క అదృష్టాన్ని నువ్వు చేతులారా వదులుకోవద్దు. ఉన్న ఈ ఒక్క మంచి జీవితాన్ని ఎవరికోసమో బ్రతకొద్దు. ఆనందంగా సంతోషంగా జీవించు. నీ యొక్క నుదుటి రాత మార్చుకో బిడ్డ. నా నుదుటిని తాకినప్పుడే నీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి నీ జీవితం ఆనందమయంగా మారిపోతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. దుర్గమ్మ తల్లి చెప్పిన సందేశం మీకు నచ్చలేదా? ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఏది చెప్పినా కూడా మన భవిష్యత్తులో ఒక మార్పు రావడం కోసం ఒక తల్లి స్థానంలో ఉండి మన మంచి కోసమే చెప్తుంది. కాబట్టి తప్పకుండా మీరు లైక్ ఇవ్వాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.